మీనా, మావయ్య గారు మీరు కూడా రండి, మీకు టిఫిన్ వడ్డిస్తాను అని అంటే, లేదమ్మా నేను ఆ గ్రహాల మధ్య కూర్చు తినలేను అని అంటాడు. ఇంతలో బాలు, ఏంటి నాన్న ఆ గ్రహాలు ఎప్పటికీ మారవు, అయినా నువ్వు ఆకలితో ఉంటే ఎలాగా? తప్పు చేసిన వాళ్ళే సిగ్గు లేకుండా మిక్కుతున్నారు, నువ్వు తినడానికి ఏమైంది? నువ్వు తింటే గాని నేను తినను అని అంటే, ముందు మీరు తినండ్రా తర్వాత నేను వస్తాను అని అంటాడు. రవి, నాన్నకు అమ్మతో కలిసి కూర్చో తినడం ఇష్టం లేదు, నాన్న తర్వాత తింటారు, మనం వెళ్ళి తిందాం అని రవి అంటాడు. ఇక బాలు, శృతి, రవి కూడా తినడానికి వస్తారు. ఏం టిఫిన్ వదినా అని రవి అడిగితే, ఈరోజు పూరి కుర్మా చేశాను అని అంటుంది. ఇక బాలుకి, రవికి, శృతికి మీనా వడ్డిస్తుంది. బాలు తింటూ తింటూ, ఏ లక్షలు మింగినోడా, పూరీలు కూడా లక్షలు మింగినట్టు మింగేకు, అందరికీ సరిపోవాలి కదా అని అంటాడు. ఏవండి ఊరుకోండి, పూరీలు అందరికీ సరిపోతాయి, ఎక్కువగానే చేశాను అని మీనా అంటుంది. ఇక రోహిణి, ఏంటి బాలు నీ డబ్బులు నీకు ఇస్తామన్నాం కదా, అయినా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, ఇక మీనా అయితే, ఏంటి రోహిణి ఇందాక డబ్బులు పడేస్తానన్నావు కదా, ఇప్పుడేంటి ఇస్తాను అని చెప్తున్నావంటే, ఇక రవి, ఏంటి వదినా డబ్బులు పడేస్తానన్నావా, నువ్వు కూడా మనోజ్ అన్నయ్యలాగే తయారవ్వావు. శృతి కూడా, ఏంటి రోహిణి ఎందుకు అలా అన్నావు, డబ్బులు ఎందుకు పడేయడం, మీరు ఇవ్వాలి కదా, ఇవ్వాల్సిన దాని గురించే కదా బాలు అడుగుతున్నాడు అంటే, నీకెందుకు శృతి నీ పన్ను నువ్వు చూసుకో అంటే, ఏంటి రోహిణి ఇక నువ్వు మనోజ్లాగే అంటున్నావు, మరి మీనా నగలు అమ్ముకుంటే నీ భర్త నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు నన్ను అంటున్నావు అని శృతి కూడా రోహిణికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది. ఇక బాలు, బాగా చెప్పావు డబ్బుడమ్మా, అయినా పార్లరమ్మ నీకు ఒక సలహా, నువ్వు నిద్రపోయేటప్పుడు నీ నగలు జాగ్రత్తగా పెట్టుకో, ఎందుకంటే వీడు మా నాన్న దగ్గర నుంచి 40 లక్షలు మింగేశాడు, తర్వాత నా భార్య నగలు అమ్మేశాడు, అలాగే నీ నగలు కూడా అమ్మేస్తాడు, వీడు అంతకు తక్కువేమీ కాదు అని చెప్తే, మనోజ్ ఏంట్రా నువ్వు అంటే, నేనేమన్నాను, నిజమే కదా చెప్తున్నాను, నువ్వు నగలు అమ్మేసిన మూలనే కదా ఇక పార్లరమ్మ నగలు కూడా జాగ్రత్తగా పెట్టుకోమని చెప్తున్నాను, ఇందులో తప్పేముంది అని బాలు అంటాడు. ఇక సత్యం, అమ్మా మీనా నేను బయటకు వెళ్తున్నాను అని అంటే, అలాగే మావయ్య అని అంటుంది. ఆగు నాన్న నేను కారులో డ్రాప్ చేస్తాను అని బాలు అంటే, లేదురా నేను రంగాన్ని కలవడానికి వెళ్తున్నాను, పక్కనే కదా, నీకు పనులు ఉంటాయి కదా, నువ్వు చూసుకో, నేను వెళ్తాను అని వెళ్ళిపోతాడు. ఇక రవి అయితే, అమ్మ నాన్న ఎప్పుడు బయటికి వెళ్ళినా నీతో చెప్పే కదా వెళ్తారు, ఇప్పుడు ఎందుకు చెప్పలేదు అంటే, శృతి ఏంటి రవి అలా అడుగుతున్నావు, మావయ్య అత్తయ్య మీద కోపమించారు కదా, అందుకనే అత్తయ్యకి చెప్పకుండా మీనాకి చెప్పారు.
ఇక మావయ్య కనుక అలా చేశారు, అదే మావయ్య ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటేనా సూట్ కేసు సర్దేసి ఎప్పుడో ఆంటీని బయటకు గెంటేసను అని అంటుంది. ఇక ఆ మాటతో ప్రభావతి తినకుండా అక్కడి నుంచి లేస్తే మీనా, అయ్యో అత్తయ్య మీరు టిఫిన్ పూర్తిగా తినేసి వెళ్ళండి అని అంటే బాలు ఇప్పటికే అర డజన్ మింగేసింది, ఇక సరిపోయిందేమో అందుకనే లేచి వెళ్ళిపోతుంది అని బాలు అంటాడు. ఇక ఆ లక్షలు మింగినోడు చూడు ఎలా తింటున్నాడో అని బాలు అంటే రోహిణి నీ డబ్బులు ఇస్తామన్నా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు బాలు అంటే మీరు ఇచ్చే వరకు నేను అంటూనే ఉంటానని బాలు అంటాడు. ఇక రోహిణి కూడా అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతుంది మనోజ్తో. రా మనోజ్ అంటే ఇంకొక రెండు పూరీలు తింటాను, పూరీలు చాలా బాగున్నాయని మనోజ్ అంటే నీకు సిగ్గు శరము ఉంటే ఇప్పుడు నాతో వస్తావా రావా అని అంటుంది. ఇక మనోజ్ కూడా రోహిణి వెనకాలే లెగిసి వెళ్ళిపోతాడు. ఏ బాగానే వెళ్ళిపోతున్నావురా, నీ భార్య పిలిస్తేని అంటే నీకు సిగ్గు శరము ఉన్నాయన్నమాట అని అంటాడు. ఇక బాలు కూడా టిఫిన్ తినేసి మీనా నేను ట్రిప్కి వెళ్ళి వస్తానని వెళ్తాడు. రవి, శృతి నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు టిఫిన్ ఫినిష్ చేసి వచ్చేయి అని. ఇక రవి మీనాతో ఈరోజు పూరీ కుర్మా చాలా బాగుంది వదిన అని చెప్తాడు. ఇక శృతి కూడా టిఫిన్ చేసి వెళ్తుంటే మీనా శృతిని ఆపి, శృతి ఇక్కడ విషయాలేమి మీ ఇంట్లో చెప్పకు అని అంటుంది. ఏ ఎందుకు మీనా అని శృతి అడుగుతుంది. అప్పుడే ప్రభావతి పైకి వెళ్తూ శృతి మీనా మాటలు వింటుంది. ఇక మనం ఇక్కడ విషయాలు మన పుట్టింట్లో చెప్పి మన అత్తామామల మర్యాద గౌరవం తగ్గించకూడదు, అలాగే మన పుట్టింటి విషయాలు అత్తింట్లో చెప్పకూడదు అని చెబుతుంది. ఇక ప్రభావతి అయితే మీనా మాటలు విని ఇదంతా శృతిని మంచి చేసుకోవడానికే ఈ మీనా ఇలా చెప్తుంది అని ఇక పైకి వెళ్ళిపోతుంది ప్రభావతి. మనోజు ఇక షాప్లో కూర్చొని బాధపడుతూ ఉంటే రోహిణి వచ్చి ఏంటి మనోజ్ ఎందుకు ఇలా ఉన్నావు అంటే ఇంట్లో జరిగిన విషయాల గురించి, నా గురించి నువ్వే అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది, నా వలన నీకు ఇంట్లో గౌరవం లేకుండా పోతుంది అని అంటే మనోజ్ ఇక జరిగిన దాని గురించి వదిలే, ఇప్పుడు ఆ బాలుకి డబ్బులు ఎలా ఇవ్వాలో అది ఆలోచించు అని అంటుంది. ఏంటి రోహిణి అయినా నువ్వు డబ్బులు ఇస్తానని ఆ బాలుగారితో ఎందుకు చెప్పావు, ఇప్పుడు మనం ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తాము అని అంటుంటే ఇంతలో కానిస్టేబుల్ ఒక అతన్ని తీసుకుని వస్తాడు. ఏంటి ఈ కానిస్టేబుల్ ఇప్పుడు వస్తున్నాడు అని రోహిణి మనోజు కూడా కంగారు పడతారు.